Neti viswasa nayakudu ALICE MILDRED CABLE England నుండి చైనాకు వెళ్లి సేవ చేసిన missionary. చైనా ఇన్లాండ్ మిషన్ సంస్థతో కలిసి సేవ చేశారు. ఈమె సువార్తికురాలు, రచయిత, ఆత్మల విజేత, ఎంతో ధైర్యవంతురాలు. కేబుల్ పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఇంగ్లాండ్లోని సరీ ప్రావిన్స్ గిల్డ్ఫోర్డ్లో జన్మించారు. ఈమె తండ్రి జాన్ కేబుల్ ఒక విజయవంతమైన దుస్తుల వ్యాపారి. చిన్ననాటి నుంచే ఈమె missionary కావాలనే ఆకాంక్షతో ఎదిగారు. లండన్ విశ్వవిద్యాలయంలో ఫార్మసీ, మానవ శాస్త్రాలపై విద్యాభ్యాసం చేశారు. ఈమెతో పెళ్లికి నిశ్చితార్థమైన యువకుడు missionary సేవకు దూరంగా ఉండాలని కోరడంతో ఈమె మారుమాట లేకుండా ఆ పెళ్లిని రద్దు చేసుకున్నారు. తుది పరీక్ష కూడా రాయకుండా పంతొమ్మిది వందల ఒకటిలో చైనా ఇన్లాండ్ మిషన్లో చేరారు. అక్కడే ఈమెకు ఈవా ఎవాంజలిన్ ఫ్రెంచ్ అనే మరో missionary పరిచయం అయ్యారు. వీరు జీవితాంతం కలిసి పనిచేశారు. మొదట వీరిద్దరూ చైనాలో షాన్షీ రాష్ట్రంలోని హోఝో అనే ప్రాంతంలో మిషనరీలుగా నియమించబడ్డారు. అనంతరం పంతొమ్మిది వందల పదిలో ఈవా సోదరి ఫ్రాన్సెస్కా ఫ్రెంచ్ కూడా ఈ పరిచర్యలో భాగమయ్యారు. ఇలా చైనా ప్రజల మధ్య ఇరవై సంవత్సరాల పాటు విశ్వాసముతో సేవ చేసి అక్కడి స్థానిక క్రైస్తవ నాయకులకు బాధ్యతలు అప్పగించి పంతొమ్మిది వందల ఇరవై మూడులో పశ్చిమ చైనాలోని ముస్లిం ప్రాంతానికి వెళ్లారు. అక్కడ మళ్లీ సువార్త కార్యాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి MILDRED కేబుల్ తమ సహచరులైన యవా, ఫ్రాన్సెస్కా ఫ్రెంచ్లతో కలిసి మధ్య ఆసియా అంతటా విస్తృతంగా ప్రయాణాలు చేస్తూ సువార్త ప్రచారం చేశారు. వాణిజ్య మార్గాల వెంట తక్కువ జనాభా గల దూర ప్రాంతాల్లో ఈ ప్రయాణాలు జరిగాయి. వీరు చాంగే అనే ప్రాంతంలో బైబిల్ పాఠశాలను స్థాపించి జీక్వాన్ నగరాన్ని తమ ప్రధాన స్థావరంగా ఏర్పరిచారు. అక్కడి టిబెటన్, మంగోలియన్, ముస్లిం సముదాయాలలో సువార్తను పంచుతూ ముఖ్యంగా ముస్లిం మహిళలపై దృష్టి కేంద్రీకరించి ఉయిగర్ భాష నేర్చుకున్నారు. వీరికి విమర్శలు ఎదురైనా ధైర్యంగా ప్రభువు బల్లను పంపిణీ చేశారు. ఆయుధాలు సహాయం లేకుండానే ప్రయాణించేవారు. వీరు బలమైన వ్యక్తిత్వం గలవారిగా పేరుగాంచారు. ఎంతో ప్రమాదకరమైన ప్రయాణాల్లో భాగంగా ఒకసారి మా జోంగింగ్ అనే నాయకుడు వీరిని నిర్బంధించాడు. అలాగే వీరు సుమారు ఒక సంవత్సరం పాటు షింజియాంగ్లోనూ ప్రయాణించారు. ముఖ్యంగా చైనా పశ్చిమ ప్రాంతాల్లోని గోబీ ఎడారి వంటి ప్రమాదకరమైన, ఒంటరితనమున్న ప్రాంతాలలో ఈమె చేసిన missionary పని చాలా పేరుగాంచింది. ఈమె సహచరులైన ఇద్దరు మహిళలతో కలిసి గోబీ ఎడారిలో ముగ్గురు మహిళలుగా ప్రసిద్ధి చెందారు. ఈమె సాహసోపేతమైన సువార్త పరిచర్యను చేపట్టారు. ముస్లింలు, బౌద్ధులు, ఇతర స్థానిక విశ్వాసాల వారికి క్రీస్తుయేసు సువార్తను తెలిపారు. వీరు చేయూతనిచ్చిన పరిచర్య ద్వారా చాలామంది ప్రభువును తెలుసుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై నుండి పంతొమ్మిది వందల ముప్పై వరకు చైనీస్ టర్కిస్తాన్ ఇప్పటి షింజియాంగ్ ప్రాంతమంతా ఈమె విస్తృతంగా ప్రయాణించేటప్పుడు తీవ్రమైన వాతావరణాలు, స్థానికుల ప్రతిఘటనలు ఎదురైనప్పటికీ వెనుకాడలేదు.
ఎక్కువగా ఒంటెల కారవాన్లలో ప్రయాణిస్తూ ఎంతో సాధారణ జీవితాన్ని గడుపుతూ క్రైస్తవ సాహిత్యాన్ని ప్రజల్లో పంపిణీ చేశారు. ఈమె చేసిన పని సువార్తలో ప్రభావం కలిగించడమే కాక స్థానిక సంస్కృతి, భౌగోళిక పరిజ్ఞానానికి గొప్ప వెలకట్టలేని సమాచారం అందించింది. గోబీ ఎడారిని అంత లోతుగా అన్వేషించిన తొలి పాశ్చాత్య మహిళల్లో ALICE కేబుల్ ఒకరు. వీరు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో చైనాను విడిచిన తర్వాత మిల్డ్రెడ్ కేబుల్ ఇంగ్లాండ్లోని డోర్సెట్కి వెళ్లి ప్రసంగకర్తగా, రచయితగా క్రియాశీలంగా కొనసాగారు. పంతొమ్మిది వందల నలభై రెండులో ఈమెకు లారెన్స్ ఆఫ్ అరేబియా మెడల్ లభించింది. తన మరణం వరకు బైబిల్ సొసైటీకి సేవ చేశారు. ఈమెకు ఫ్రాన్సెస్కా, ఎవాంగెలైన్ ఫ్రెంచ్లతో ఉన్న లోతైన స్నేహబంధం missionary చరిత్రలో అత్యద్భుత భాగస్వామ్యాల్లో ఒకటిగా నిలిచింది. కేబుల్ లండన్లో డెబ్బై మూడు ఏళ్ల వయస్సులో పరలోకానికి పయనమయ్యారు. ఇంచుమించు చైనా అంతా కలతిరిగి తన missionary కార్యాన్ని ముగించుకుని ఇంగ్లాండ్కు తిరిగి వచ్చిన తర్వాత కూడా ఈమె తన అనుభవాలను రచనలు మరియు ప్రసంగాల రూపంలో పంచుకుంటూ ప్రేరణగా నిలిచారు. Neti viswasa nayakudu ALICE మిల్డ్రెడ్ కేబుల్ తన జీవితం ద్వారా విశ్వాసము, ధైర్యము, త్యాగము కలిగి ఉంటే ఎంతగానో ప్రభువు కోసం బలంగా సేవ చేయవచ్చని నిరూపించారు. ఈమె సేవ మనందరికీ స్ఫూర్తిదాయకం. ఈమెను స్ఫూర్తిగా తీసుకుని మనము కూడా జీవించుచు ఇతరులకు స్ఫూర్తినిద్దాం. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.